హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. మేమైతే బయటికి వెళ్తున్నామండి ఒక చిన్న షాపింగ్కి. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకైతే తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. నేను మా హస్బెండ్ పిల్లలు అయితే బయటకు వచ్చామండి. ఏం లేదండి, ఈవినింగ్ టైంలో కొద్దిసేపు ఇట్లా బయట చల్లగా కూర్చోడానికి ఫ్యాన్ కావాలి. ఫ్యాన్ ఇట్లా స్టాండింగ్ ఫ్యాన్ అయితే కావాలి, అది లేదు ఇంట్లో. అది తీసుకోవడానికి అయితే మేము పక్క ఊరికి వచ్చామండి. మాది విలేజ్ కాబట్టి మా ఊర్లో ఉండదు, కొంచెం దూరం వస్తే షాప్స్ అన్నీ ఉంటాయి, ఇక్కడ వచ్చి తీసుకోవాలి. ఫ్యాన్ అయితే చూసాము, మాకు నచ్చింది. ఇక దాన్ని ఫిక్స్ చేయించుకుంటున్నామండి. కొంచెం టైం బాగానే పట్టింది దాన్ని ఫిక్స్ చేయడానికి. అప్పటి వరకు మా పిల్లలు మా హస్బెండ్ కొద్దిసేపు అట్లా ఇట్లా ఆడుకొని టైంపాస్ చేసుకున్నారు ఆ షాప్లో. ఒక 15 to 20 minutes అయితే టైం పట్టింది వాళ్ళు దాన్ని ఫిక్స్ చేయడానికి. ఫ్యాన్ అయితే పర్వాలేదు, మంచిగా ఉంది. ఆ కంపెనీ వచ్చేసి అది లూమినస్ కంపెనీ అంట. అది ఫిక్స్ చేసి మాకు చూపించారు కూడా. ఫ్యాన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మాకు 2700 రూపీస్కి అయితే పడిందండి. ఇక మేము ఫ్యాన్ తీసుకొని రిటర్న్ అయిపోయామండి. అప్పటికి ఈవినింగ్ అయింది కాబట్టి రిటర్న్లో ఒక ప్లేస్లో కొద్దిసేపు టైం స్పెండ్ చేసి చాయ్ తాగేసి అయితే మేము ఇంటికి రిటర్న్ అయిపోయామండి. పిల్లలకి మధ్యలో బేకరీ కనిపిస్తే చాక్లెట్స్, కేక్స్ కూడా తీసుకున్నాను. ఇంతే అండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.